Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇంకెందుకు ఆలస్యం, let's begin the video. As యూజువల్గా నా 5 AM రొటీనే స్టార్ట్ చేశాను. లేవడం అంతా పూలు కోసుకొని వచ్చి వెయిట్ చేస్తున్నాను మేడ్ కోసం. 5:30 5:40 మధ్యలో కాల్ వచ్చింది. ఏమనుకోకండి, నాకు ఈ వానలకి హెల్త్ అప్సెట్ అయింది అని చెప్పి. It's okay, నీకు ఎన్ని డేస్ రెస్ట్ కావాలంటే అన్ని డేస్ తీసుకో అని చెప్పా. Because ఆమె నాకు మైండ్ లాస్ ఉన్నప్పుడు జస్ట్ ఫీవర్ వచ్చి ఒక 2 డేస్ తప్పించి మిగతా అన్ని రోజులు ఎప్పుడు రమ్మంటే అప్పుడు అన్నిసార్లు వచ్చి అంట్లు తోమేదండి. డేకి 3 టైమ్స్, మార్నింగ్ 6కి, 10కి, ఈవినింగ్ కూడా. అలాంటప్పుడు తనకి నీడ్ వచ్చినప్పుడు మనం కూడా సపోర్ట్ చేయాలి కదా. సో తను కాల్ చేసిన వెంటనే ఇంకా ఇల్లు ఊడ్చేసుకొని అంట్లు ఉన్నవి తోమేసా. ఇంకా మాప్ పెట్టే టైం లేదు, because ఇంకా స్నానం చేసి వంట చేయాలి కాబట్టి. సో ఇంకా ఏం కుక్ చేద్దామన్నా కూరలు కట్ చేసుకోవాలి. ఇంతకు ముందు అయితే నేను స్టాక్ పెట్టుకునేదాన్ని కూరలు కట్ చేసుకొని 1-2 డేస్కి కానీ 3-4 డేస్కి అలాగా. తను ఎలాగో 5కే వస్తుంది కదా, తను వచ్చి అంట్లు తోమే లోపల నేను కూర్చొని చక్కగా ఏ రోజు కూర ఆ రోజు కట్ చేసుకుంటున్నా. అందుకని చెప్పి చూస్తే ఇంకా టొమాటో రైస్ చేసేసాను. పులావ్ అలా ఏవైనా వెజిటబుల్స్ వేసి చేద్దామంటే మా మేడం తినదనమాట. సో ఈ మధ్య ఒకసారి ఎప్పుడో అడిగింది 1 వీక్ క్రితం, అమ్మ మనం ఎందుకు టొమాటో రైస్ చేసుకోమని. నాకు అర్థమైంది స్కూల్లో అందరు తెచ్చుకుంటున్నారు కదా, అబ్జర్వ్ చేస్తోంది అని. అప్పుడు స్ట్రైక్ అయ్యి వెంటనే టొమాటో ఒకటి పెద్దవి 2 తీసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి మిక్సీ చేసేసాను. నెయ్యి వేసి జీడిపప్పు, దాల్చిన చెక్క, లవంగం, యాలకు ఒకటి, బిర్యానీ ఆకు వేసి గీలో వేయించేసాను అనమాట. ఈ పేస్ట్ అంతా యాడ్ చేసాక గుర్తొచ్చింది, పాప నువ్వు అల్లం పచ్చిమిర్చి I mean అల్లమును వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఇంకా అది ఏ టొమాటో పచ్చడి అన్నం తిన్నట్టే ఉంటుందేమో రాగా అని. సో ఇంకప్పుడు మాందస్తాలో కచ్చా పచ్చాగా దంచేసాను. యూజువల్గా నేను చెప్పులు లేకుండా అంతసేపు పని చేయకూడదు, నాకు విపరీతమైన ప్లాంటార్ ఫెసైటిస్ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది పాదాలు అడుగున హీల్లో. నేను ఇంకా పూజ చేసుకోవాలి ఒక పక్క. సో ఏమైందంటే ఒక పక్క నిర్మాల్యం తీస్తూ దేవుడికి నీళ్ళు అవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను, ఓ పక్క ఈ పని చేస్తున్నాను. సో చాలా హడావిడి అయిపోయిందనమాట. ఆమె ముందు రోజు చెప్పేసినా బాగుండేది కదా అని ఒక ఫీలింగ్ కూడా వచ్చింది. సంథింగ్ is better than నథింగ్లే, లేట్గా చెప్పినా టైంకి చెప్పిందిలే అనుకుని అటు ఇటు ఇటు అటు కాలుగాలిన పిల్లిలా తిరుగుతూనే ఉన్నాను. వెల్, అదెందుకు నెమ్మదిగా వండేసి తను వెళ్ళాక పూజ చేసుకోవచ్చు కదా అనుకుంటారేమో, అలాగా స్నానం చేయకుండా వండింది. నేను మా హస్బెండ్ తినడం నాకు నచ్చదు అలాగా. ఎందుకంటే మనము ఏ దృష్టితో అయితే ఆ రోజు ఉంటామో మూడ్, అది మన వంటలో కూడా వెళ్ళిపోతుందిట. అంత బద్ధకంగా వండినా వాళ్ళు బద్ధకంగా అయిపోతారు. ఇట్లాంటివన్నీ ఏవో ఇంట్లో విని విని విని, అంటే వాళ్ళ పెద్దవాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు వినేస్తాం కదా చిన్నప్పుడు, ఆ బ్రెయిన్లో పడిపోయాయి. నన్ను ఎవరూ రిస్ట్రిక్షన్ పెట్టరు. అప్పుడప్పుడు నేను కూడా ఎమర్జెన్సీకి చేస్తాను, నెలకు ఒకసారి 2 సార్లు, అది కాదన్ను. బట్ 99% మంచిగా శుభ్రంగా స్నానం చేసేసి కుక్ చేస్తాను అనమాట. So one after the other add చేసుకుంటూ బియ్యం కూడా ఆ టొమాటో ప్యూరీలో మంచిగా ఏమంటారు అబ్జార్బ్ అవుతుంది కదా, దాన్ని కూడా సాటే చేస్తున్నాను అనమాట, కడుక్కుని యాడ్ చేసి. నాకు ఇంకా కూరలు లేకపోతే ఏది తినబుద్ధి అవ్వదు ఫ్లేవర్డ్ రైస్, అందుకని అట్లీస్ట్ ఒక అదేంటంటారు మంచి పొటాటో యాడ్ చేసా, ఏదో ఒకటి. అది కూడా కార్బోహైడ్రేట్సే, మొత్తం గంజే తింటున్నాం అనమాట లిటరల్గా అన్నం ఫామ్లో. వెల్, ఇది కుక్ అయ్యేలోపు చెప్పాను కదా దేవుడి దగ్గర అరేంజ్మెంట్స్ అన్నీ పూర్తయిపోయాయి. హ్యాపీగా వెళ్ళి పూలు అన్నీ అలంకరించేసుకొని దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి అయితే మొబైల్లో ప్లే చేసుకుని చేసేసుకున్నాను. ఈ లోపు అయితే చక్కగా కుక్కర్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఒకటి చెప్తాను చూడండి, నేను ఎప్పుడు ఈ టొమాటో రైస్ చేసినా ఖచ్చితంగా అది ముద్దవుతుంది. నాకు రీజన్ తెలుసు, టొమాటో ప్యూరీ కొంచెం వెట్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు నేనేం చేయాలి, దాన్ని కంప్లీట్ డ్రైగా అయినా చేసుకుని అప్పుడు బియ్యం యాడ్ చేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. అబ్బెబ్బే అది కాదు, 1కి 1 3/4 యాడ్ చేసినా సరిపోతుంది. కానీ 2 మీద ఒక చిన్న టీ గ్లాస్లో పావు వంతు యాడ్ చేస్తాం మళ్ళీ పైన, అంటే ఎక్కడ బిరుసుగా ఉంటుందా అని ఒక అపోహలో బతికేస్తూ, దానివల్ల అన్నం నిన్న కొంచెం పేస్ట్ అయింది. అమ్మ మా అమ్మాయి తిందో లేదో, మా అమ్మాయి చాలా పర్టికులర్గా ఉంటుంది కొన్ని విషయాల్లో, అన్ని కూరలు తింటుంది కానీ ఆ నస ఒకటి ఉంటుందన్నమాట, అది భరించలేను నేను, నాకు చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. సో తిందో లేదో అనుకున్నా, కామ్గా బస్ దగ్గరికి వెళ్ళి పిక్ చేసుకున్నప్పుడు, అమ్మా ఇవాళ నేను ఫుల్గా తినేసాను, ఏమీ ఏడవలేదు స్కూల్లో, నాకు ఏంటి నీ రేపు కూడా ఇదే ఇస్తావా అని అడిగింది. ఒక్కసారి మనసులో తీన్మార్ వేసేసుకున్నాను, thank God అని. వెల్, కుక్కర్ వచ్చేలోపు పూజ అయిపోయింది కదా, ఇంకా లిడ్ రావడానికి టైం పడుతుంది. ఇంకా స్నాక్స్కి మకానా పెడతానంటే నాకు ఆరెంజ్ బిస్కెట్స్ కావాలి, cream I mean orange cream బిస్కెటే కావాలి. యాక్చువల్గా ఇవి నాకు చాలా ఇష్టం, నేను ఎప్పుడైనా ఈ ఓటీటీ వెబ్ సిరీస్ చూస్తూ మంచింగ్ చేయడానికి ఉంటుందని తెచ్చుకుంటా, రేర్గా అది కూడా. ఈరోజు అది చూసేసిందనమాట నాకు కావాలి అని. సర్లే ఇంకా నెక్స్ట్ 2 డేస్ ఇది అయిపోయేదాకా ఇంకా అది అలా అడుగుతూనే ఉంటుంది. సో ఇక్కడైతే మకానా కొంచెం బిస్కెట్స్ పెట్టా. ఏంటి ఇన్ని తింటుందా అనుకుంటున్నారా, అన్ని పనిచేసి వస్తుంది, అది తినేది ఆ మకానాను ఒక బిస్కెట్ తింటుంది అనమాట. సో దానికి ఆ తైవాన్ జామకాయ దేవుడికి నైవేద్యం పెట్టింది నిన్న ఉంది కదా, అదిను 10 o'clock బ్రేక్కి లంచ్కి టొమాటో రైస్ అవి పెట్టాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఉప్మా అవి చేసే బ్రెయిన్లో ఇది లేదు. మొన్న అవకాడో శాండ్విచ్ చేసిన తర్వాత కరెక్ట్గా 4 స్లైసెస్ మిగిలాయి. దానికి వాళ్ళ నాన్నకి ఇద్దరికి బ్రేక్ఫాస్ట్కి వాళ్ళు అది ఇచ్చి జామకాయ ఆయనకు కూడా రిమైనింగ్ పెట్టేసి యాపిల్ను పంపించేశాను. నేనైతే అది వెళ్ళే లోపల దీపం, హారతి, నైవేద్యం అన్నీ అయిపోయాయి. బట్ పారాయణ మాత్రం స్థిమితంగా పిల్ల వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని నా రెండో రోజు అధ్యాయాలన్నీ చదివేసుకున్న ఉదయమే. సాయంకాలం నార్మల్గా దీపం అయితే పెట్టుకున్నాను. ఇంక ఇదేంటి చూపిస్తున్నా అనుకుంటున్నారా? అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం చేస్తాను, ఖాళీగా ఉంటాను అనుకుంటారు కదా చాలామంది. అంటే మీరు కాదండో, ఇంట్లో ఇవన్నీ సర్దుకుని ఇల్లంతా నీట్గా పెట్టుకుంటా. ఇక్కడ మొన్న చూసారు కదా లివింగ్ రూమ్ సెటప్ ఇలాగా, దాన్ని మార్చేసా. అక్కడ దివాన్ ఉండే దగ్గర వచ్చదనమాట. అందుకని ఆ 2 సీటర్ని అటు పెట్టి దివాన్ని ఇటు వేసి అలాగే ఏదో మార్పు చేర్పు చేస్తే కొంచెం మూడ్ మారుతుంది కదా నాకు కూడా అని. అప్పుడప్పుడు నేను తొందరగా డీవియేట్ అయిపోతుంటా. సో అలా డిస్టర్బ్ అయిపోకుండా స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఇలాంటి పనులు చేస్తా. ఈ టైల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నా. మెయిడ్స్ వాళ్ళ హడావిడిలో వాళ్ళు చేసేస్తారు, వాళ్ళని అనలేము కాబట్టి సర్ఫేస్ నేను శుభ్రం చేసేసాను అనమాట. అండ్ ఇవన్నీ కడిగినవి పరిచాను కదా, ఆరినవి అనమాట. అవి సర్దేసి అదంతా మంచిగా క్లీన్ చేసేసుకొని గ్రైండర్ వేద్దామని చెప్పి బియ్యము పప్పు పోసుకున్నాను దోశకి. అండ్ పాలు కాచి పక్కన పెట్టాను, అక్కడ తోడు పెట్టుకోవాలి అనమాట తగ్గిన తర్వాత. ఇట్లా ఉంటుంది నా డే. మార్నింగ్ 5కి లేస్తే నైట్ పడుకునేదాకా బ్యాక్ టు బ్యాక్ పనులు ఉంటూనే ఉంటాయి. పని చేయకపోతే చక్కగా రిలాక్స్డ్గా ఉండొచ్చు నేను కూడా. అలా ఉంటే తర్వాత రోజుకి డబుల్ అయిపోతుంది. So that's all for today. మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ రేపు వస్తాను. Thank you very much once again for watching.